ఇంట్లో కొంచెం బియ్యం ఉంటే ఆ బియ్యం పెట్టుకుందాం స్టవ్ మీద అని చూస్తే అగ్గిపెట్టలేదు. అగ్గిపెట్టలేనప్పుడు కిరాణా షాపు దగ్గరికి వెళ్ళి వాడిని అగ్గిపెట్టి అడిగాను. పావలా అని చెప్పి అన్నాడు. నా దగ్గర 15 పైసలు ఉన్నాయి. అతను చూసి మీరేమనుకోకపోతే ఓ సహాయం చేస్తారా అని అడిగాను. ఏమిటా సహాయం అని అన్నాడు. ఈ అగ్గిపెట్టెలో సగం పుల్లలు మాత్రమే నాకు ఇవ్వండి, సగం పుల్లలు మీ దగ్గర ఉంచుకోండి అన్నాను. అదేమిటయ్యా సగం సగం ఏమిటి? నా దగ్గర పావులా లేదు, నా దగ్గర 15 పైసలే ఉన్నాయి. అగ్గిపెట్టెలో కనీసం సగమన్నా ఇస్తే వీళ్ళు కొంచెం వండుకుంటాను అని చెప్పి అడిగాను. అతడు ఆ రోజు దయతలిచి పోనీలే పూర్తిగా అగ్గిపెట్టి పట్టుకెళ్ళాం. ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు ఎంతగా ఈ సేవ వర్ధిల్లింది అంటే దీని వెనక ఎంతో కన్నీరుంది, ఎంతో త్యాగం ఉంది, ఎంతో ప్రయాసం ఉంది. ఈరోజు ఒకవేళ మీలో ఎవరైనా ప్రభువుని నమ్ముకున్నందుకు, ప్రభువుని సేవిస్తున్నందుకు ఆర్థికంగా కష్టాల గుండా వెళుతున్నట్లయితే, మానసికంగా కృంగిపోతున్నట్లయితే, ఏ మేలు మీ జీవితంలో చూడలేకపోతున్నట్లయితే దయచేసి ఒకసారి సతీష్ కుమార్ని చూడండి. ఈ సతీష్ కుమార్ని దీవించిన దేవుడే నిన్ను కూడా దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. మర్చిపోకండి.